హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ దసరా ఎలా జరుపుకున్నారు? నేనైతే చాలా చాలా బాగా జరుపుకున్నాను. హ్యాపీగా అనిపించింది. ఈసారి అమ్మవారి టెంపుల్స్ అన్నీ వెళ్ళి చూసి వచ్చేసాను ఫ్రెండ్స్. చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇక్కడైతే క్యాబేజీ ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. నా విషయాలు చెప్తూ నేనేం వంట చేస్తున్నాను అనేది కామెంట్లో చెప్పకుండా చేసేస్తున్నాను ఈ మధ్య. ఏం చేసేది ఫ్రెండ్స్, మీరైతే కామెంట్లో నాకు నేను ఎలా మారాలి, ఎలా మార్చుకోవాలి, నా వ్లాగ్స్ అన్నీ నేను ఎలాగ మంచిగా వ్యూస్ వచ్చే విధంగా పెట్టాలి చెప్పట్లేదు మీరు. నాకైతే నాకు తెలిసిందే నేను మాట్లాడుతున్నాను, చేస్తున్నాను ఫ్రెండ్స్. అంతా క్యాబేజ్ అంతా ఫ్రై చేస్తే మిగిలిపోతుందని ముక్కలు భాగమే వేశాను. ఫ్రైకి పోపు పెట్టి ఆయిల్ వేసి పోపు ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మినపప్పు వేశాను ఫ్రెండ్స్. అందులో క్రిస్పీగా తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. మినపప్పు అయినా పచ్చిశనగపప్పు అయినా వేసి ఫ్రై చేసుకోవచ్చు. ఇటువైపు అయితే రైస్ పెట్టేశాను. నేనైతే మినపప్పు వేశాను ఫ్రెండ్స్. అది వేగుతూ ఉండంగానే కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసి మూత పెట్టేసామనుకోండి, బాగా కలియబెట్టి సిమ్లోనే ఉడికిపోతాయి ఫ్రెండ్స్. మీకు తెలుసా, కొన్ని కొన్ని కూరగాయలు సాల్టు పసుపు వేసేసామంటే త్వరగా ఉడికిపోతాయి. అది సైంటిఫిక్గా ఏదో ఉంది టెక్నిక్, నాకైతే అంత చదువుకోలేదు కదా ఫ్రెండ్స్. నేనైతే పించ్ ఆఫ్ స్టడీస్ నాది. నవ్వుకుంటూ ఉండొచ్చు మన ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఎవరైనా ఈ లైవ్ చూస్తూ ఉన్నట్లయితే, లైవ్ కాదు వ్లాగ్, వ్లాగ్ చూస్తూ ఉన్నట్లయితే అందరికీ తెలుస్తూ ఉండొచ్చు నా మాటలు ఎలా ఉంటాయి, నేను ఎలా లైవ్లో మాట్లాడుతున్నాను అని. ప్లీజ్ ఫ్రెండ్స్, నా లైవ్ వ్లాగ్స్ షార్ట్స్ అన్నీ చూసి ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ లంచ్ చేసే టైం అయిపోతుంది కదా, నేనైతే కొంచెం లేటుగా లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. నేను సరిగ్గా వంట చేసే భోంచేసే టయానికే వంట ప్రిపేర్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఫుడ్డు లంచ్ కానీ టిఫిన్లు కానీ వేడిగా తినడం అలవాటు చేసేసుకున్నాం ఫ్రెండ్స్. ఈ కారణంగా త్వరగా చేసి పెట్టిన కూరలు రైస్ అయితే వేడిగానే పెడుతూ ఉంటాను. మీరు ఎలా చేస్తారు నాకు కామెంట్లో తెలియచేయండి ఫ్రెండ్స్. నేను ఇక్కడైతే బెండకాయలు కారం పులుసు, క్యాబేజీ ఫ్రై ప్రిపేర్ చేస్తున్నాను. ఈ పెన్ను వేడెక్కే లోపల టమోటాలు కట్ చేసుకుందాము అని ఎలా కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. బెండ మా వాళ్ళకి కారం పులుసులు అంటే పులుపు వేసే పులుసులు చేస్తే చాలా ఇష్టంగా తింటారండి. నాకైతే పప్పు అంటే చాలా ఇష్టం. పప్పును అనేక రకాలుగా మార్చి మార్చి చేస్తూ ఉంటాను కదా, బాగా అలవాటైపోయింది ఫ్రెండ్స్. చిన్నప్పటి నుంచి పప్పు వెరైటీలు చేసి పెట్టడం మా వాళ్ళు అది తినడం నాకు బాగా అలవాటైపోయింది. ఈ వయసు వచ్చినా సరే పప్పుతో వెరైటీలు తినడం ఇష్టంగా తింటాను నేను. మా వాళ్ళకేమంటే వాళ్ళ అమ్మ వాళ్ళు కారం పులుసు చేసి పెట్టడం అలవాటైపోయింది. కాకపోతే అప్పుడప్పుడు వాళ్ళ కోసం ఇలా పులుసులు కూడా ప్రిపేర్ చేస్తూ ఉండాలి కదా. ఎంతసేపు పప్పే తింటే వాళ్ళు మనమే తిరగబడచ్చు ఫ్రెండ్స్. అందుకని నేను ఇలాగ చేస్తూ ఉన్నాను. కారం పులుసుకి టమోటాలు, కొత్తిమీర, కరివేపాకు రెడీ చేసుకున్నాను. బెండకాయలు కారం పులుసుకి కొంచెం పొడవుగానే కట్ చేస్తాం కదా, ఎవరైనా బిగినర్స్ ఉంటే తెలుసుకుంటారని అలా చెప్తూ ఉన్నాను. ఫ్రైకి అయితే కొంచెం సన్నగా కట్ చేస్తాము, కారం పులుసుకి అయితే సాంబారుకు కానీ పులుసులకు కానీ కొంచెం పొడవుగా కట్ చేసుకున్నామంటే బాగుంటుంది ఫ్రెండ్స్, చూడ్డానికి కూడా మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడైతే కొద్దిగా ఆయిల్ వేసాను, కొద్దిగా ఆవాలు, అలాగే జీలకర్ర కొద్దిగా, మెంతులు కొద్దిగా వేసి అది వేగిన తర్వాత టమోటాలు. నేను వితౌట్ ఆనియన్ ఫుడ్ తింటానని చెప్పాను కదా ఫ్రెండ్స్. అయితే నేను చేసేసుకున్న తర్వాత పులుసు అంతా రెడీ అయిపోయిన తర్వాత కొంచెం సపరేట్గా చేసి దాని తర్వాత ఆనియన్స్ వేసి వేపుతాను ఫ్రెండ్స్. ఇక్కడైతే అవి వేగేలోపు ఇక్కడ క్యాబేజీ కలుపుతున్నాను. అప్పుడప్పుడు అలా కలిపి పెట్టి మూత పెట్టేసామనుకోండి త్వరగా తయారవుతుంది. అంటే ఆ క్యాబేజీ కూడా త్వరగా ఉడికిపోతుంది. ఇక్కడ పులుసు రెడీ అయిపోతుంది, రైస్ అయితే ఆల్రెడీ అయిపోయింది కదా. అందరూ చూస్తున్న వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను తిలకం మార్చాను ఈరోజు, గమనించారా? ఎవరైనా రోజు చూసే వాళ్ళైతే చూసి ఎలాగుందో చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్లో పెట్టండి. అమ్మ రోజు తిలకం మీ సింధూరం బాగుందమ్మా అంటారు కదా పిల్లలు. ఈరోజైతే రెడ్డిష్గా తిలకం అంటే సింధూరం పెట్టాను. సింధూరం అంటే కుంకుమ ఫ్రెండ్స్. ఎలాగుంది నా మొహానికి? బాగుంది. ఎప్పుడు కూడా మెరూన్గానే పెడుతూ ఉంటాను. ఈరోజు ట్రై చేద్దామని మిరపండు కలర్లో కుంకుమ పెట్టాను ఫ్రెండ్స్. నాకైతే మిరపండు కలర్ అంటే టొమాటో రెడ్ అంటే నాకు బాగా ఇష్టము. అది దొరికింది, అది పెడుతున్నాను ఫ్రెండ్స్. కానీ ఇలా చూసి మెరూన్ కలర్లో చూసి ఇలా చూస్తే నా మొహం నాకే కొత్తగా అనిపించింది. ఇక్కడైతే టమోటాలు వేసేసాను. టమోటాలు, కరివేపాకు, కొత్తిమీర అయితే ముక్కలు బాగా ఉడికిన తర్వాత వేద్దామని కొత్తిమీర వేయలేదు. దాని తర్వాత టమోటాలు ఉడికేటప్పుడు పసుపు, ఉప్పు కొద్దిగా వేసాను. అవి ఉడుకుతూ ఉండంగానే హాఫ్ బాయిల్ అయిన తర్వాత టమోటాలు, బెండకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ బెండకాయలు అందులో వంపేసుకోవాలి. అంటే తిరగమూత పెట్టిన పెనంలో అవి ముక్కలు భాగం వేగి ఆ జిగురంతా పోయేంత వరకు వేపుకొని దాని తర్వాత కారము అన్నీ వేసేస్తున్నాను ఒక్కొక్కటి ఒక్కొక్కటికి. చెప్పే కదా త్వరగా అయిపోవాలి వంట అని ఇలా కూడా చేసేస్తూ ఉంటాను. ఎలా చేసినా అన్నీ సమపాళ్ళల్లో ఉండాలి, టేస్ట్గా ఉండాలి, అంతే కదా ఫ్రెండ్స్. ఎవరైనా సరే పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా కడుపు నింపుగా భోజనం చేశారు అంటే వండిన వాళ్ళకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది కదా. అందుకే నేను ఎలాగైనా సరే ఇలాగ ప్రిపేర్ చేసి కూరలు టేస్ట్గా రావాలి కదా అన్నట్టుగా చేస్తూ ఉంటాను. కొంచెం ఏజ్ అయింది, ఎక్స్పీరియన్స్ వచ్చేసింది కదా. అయినా తప్పులు చేయని వాళ్ళంటూ ఎవరూ ఉండరు. చేయకుండా ఉండడానికే మనం అనునిత్యం ప్రయత్నిస్తూ ఉండాలి కదా. అలాగే మిరప్పొడి, మనం కారం పులుసులు అనగానే కొంచెం మిరప్పొడి ఎక్కువ పడుతుంది. దాని తర్వాత ధనియాల పొడి, ధనియాల పొడి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను ఫ్రెండ్స్. ఆ ధనియాల పొడి ఒకటిన్నర స్పూన్ వేసాను. అంటే పులుపు ఫ్లేవర్ తగ్గిస్తుంది, టేస్ట్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్ ఇలా ధనియాల పొడి వేసి చేసామంటే. దీని తర్వాత కొంచెం వాటర్, చింతపండు పులుపు నానబెట్టేసుకున్నాను ముందే. ఇదిగోండి ఫ్రెండ్స్, చింతపండు కొద్దిగా ఒక మీడియం సైజు నిమ్మకాయ అంతా నానబెట్టాను. ఆల్రెడీ టమోటాలు వేసాం కదా, పులుపు ఎక్కువ అనిపించకూడదు కదా పులుసులో, అందుకని కొద్దిగా చింతపండు పులుపు నానబెట్టి అది కలిపి అందులో వంపేస్తున్నాను. పులుపు కూరలు గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉండే వాళ్ళు తినకూడదు ఫ్రెండ్స్, ఎందుకంటే అన్డైజెషన్ అవుతుంది. మీకు కూడా అనుభవం ఉండొచ్చు, కాకపోతే నేను చెప్తూ ఉన్నాను, తెలుసుకుంటారు కదా అన్నట్టుగా. తెలియని వాళ్ళకి, తెలియ తెలుసుకున్న వాళ్ళకి కాదు, తెలియని వాళ్ళకి, కొత్త పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు చూసి నేర్చుకుంటారు అని. దీని తర్వాత కొద్దిగా నీళ్లు సమ్మె సరిపోయేంతగా నీళ్లు వంపుకొని మూత పెట్టేసామంటే, సిమ్లోనే ఉడికించేసామంటే ఒక ఐదారు నిమిషాలు ఉడికిందంటే పులుసు టేస్ట్గా తయారైపోతుంది ఫ్రెండ్స్. దీనికి కాంబినేషన్గా క్యాబేజీ ఫ్రై, వేడి వేడి రైసు. నేనైతే ఈ రైస్ని భగవంతుడికి నైవేద్యంగా తినిపిస్తానండి. అంటే ప్రతిరోజు నేను చేస్తేనే భోజనం అలా నైవేద్యంగా పెడతాను. నచ్చినట్లయితే ఒక